హాయ్ గాయ్స్, ఈరోజు వీడియో అయితే కైమా కర్రీ మాట. కైమా కర్రీ ఎలా చేయాలో వీడియో లాస్ట్ ఎండ్ దాకా చూడండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేసిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటీ, తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేసిన తర్వాత మనం పక్కన ఉంచుకున్న కర్రీని అందులో వేసి దాన్ని కూడా వాటితో బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత అది బాగా ఉడికించాలి. ఒక వాటర్ వచ్చిన దాకా, అలా వాటర్ వచ్చిన దాకా ఉడికించాలన్నమాట. ఎప్పుడైతే మీకు డాల్ లిటిల్ ప్రిన్సెస్ అయితే చూపిస్తున్నాను చూడండి గైస్.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
బాగా మిక్స్ చేస్తూ తర్వాత పక్కన ఉంచుకున్న పసుపు, మసాలా అన్నిటిని వాటిలో వేసేయాలి. వాటిలో వేసిన తర్వాత దాన్ని కూడా బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత దాంట్లో వాటర్ వేయాలి. వేసిన తర్వాత కుక్కర్కి దాన్ని ఫిక్స్ చేసిన తర్వాత 4 విజిల్స్ వచ్చాక దాన్ని తీసేయాలి. మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి గాయస్. ఇప్పుడైతే కర్రీలో కొత్తిమీర వేసుకుందాం, మంచి స్మెల్ టేస్ట్ వస్తుందన్నమాట. అంతే గాయస్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియోని అయితే లాస్ట్ దాకా చూసినందుకు thank you guys. Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.